ఈ నెల పదిహేడున తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ వెల్లడించారు.
తెలంగాణ భవన్లో ఇన్ఛార్జ్ రావుల చంద్రశేఖర్ రెడ్డి, మాజీ కార్పొరేషన్ చైర్మన్ పల్లె రవికుమార్, కిషోర్ గౌడ్, ముఠా జయసింహతో కలిసి ఏర్పాట్లను పరిశీలించిన అనంతరం తలసాని మీడియాతో మాట్లాడారు. కరెంటు, నీళ్లు గోస లేకుండా చేసిన నాయకుడు కేసీఆర్ అని కొనియాడారు. పేదింటి ఆడబిడ్డ పెళ్లికి కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, పేదలకు ఆసరా పింఛన్లు, విద్యార్థులకు గురుకులాలను, రైతులకు ప్రజలకు సాగు తాగునీటికి ఇబ్బంది లేకుండా చేసిన నాయకుడు కేసీఆర్ అని ప్రశంసించారు. కేసీఆర్ పుట్టినరోజు సందర్భంగా ఆలయాలు, చర్చిలు, మసీదులలో ప్రత్యేక పూజలు, ప్రార్థనలను నిర్వహిస్తున్నామని వివరించారు. పదిహేడున కేసీఆర్ బర్త్డే సందర్భంగా తెలంగాణ భవన్లో కేక్ కట్టింగ్ కార్యక్రమానికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR ముఖ్య అతిథిగా హాజరు కానున్నారని వెల్లడించారు. మున్సిపల్ ఎన్నికలలో అధికార పార్టీకి ధీటుగా ప్రతిపక్ష బీఆర్ఎస్కు ఓట్లు వచ్చాయని అన్నారు తలసాని శ్రీనివాస్ యాదవ్.
దాంతోపాటు ఒక ఆడపిల్ల పెళ్లికి కళ్యాణ లక్ష్మి ద్వారా లక్ష రూపాయలు ఇచ్చినటువంటి నాయకుడు, గర్భిణీ స్త్రీలకు కేసీఆర్ కిట్ ద్వారా ఒక మేనమామలాగా ఆదుకున్నటువంటి నాయకుడు, ఈ దేశం ప్రపంచంలో ఊహించనటువంటి రైతు రైతు బంధు అనేటువంటి గొప్ప కార్యక్రమాన్ని తెచ్చినటువంటి నాయకుడు, చదువుకునేటువంటి పిల్లలకు ఓవర్సీస్ స్కాలర్షిప్ ఇచ్చినటువంటి గొప్ప నాయకుడు, మిషన్ కాకతీయ ద్వారా నీటి దాహార్తిని తీర్చినటువంటి నాయకుడు, ఇరిగేషన్ కాళేశ్వరం ప్రాజెక్టుల ద్వారా అద్భుతంగా అన్ని గ్రామాలకు నీళ్ళిచ్చినటువంటి నాయకుడు, ఆసరా పెన్షన్లు రెండు వందలు ఉంటే రెండు వేల రూపాయలు చేసినటువంటి నాయకుడు, గురుకులాలు మరి బ్రహ్మాండంగా గురుకులాలు ఏదైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు సంబంధించి అద్భుతమైనటువంటి చదువు అందించాలన్నటువంటి సంకల్పం ఉన్నటువంటి కేసీఆర్ గారి జన్మదినాన్ని మరి గ్రామాలలో కానీ పట్టణాల్లో కానీ జిల్లా హెడ్ క్వార్టర్లో కానీ పార్టీ నాయకులందరూ కూడా బ్రహ్మాండంగా ఘనంగా నిర్వహించాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, గుడ్లు కానీ మస్జిద్లు కానీ చర్చులు కానీ అక్కడ కూడా ప్రార్థనలు చేసేటువంటి కార్యక్రమాలు. అయితే రాష్ట్ర కార్యాలయంలో అంటే తెలంగాణ భవన్లో ఆ రోజు ఉదయం పది గంటలకు KTR గారు ముఖ్య అతిథిగా కేక్ కట్ చేస్తారు. అదేవిధంగా harish rao గారు, మధుసూదనాచారి గారు, మా పెద్ద నాయకులందరూ కూడా, అంటే శాసన మండలి శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, మాజీ శాసనసభ్యులు, చైర్మన్లు, మాజీ చైర్మన్లు, వివిధ కార్పొరేషన్ల మెంబర్లు, మా కార్యకర్తలు, మా హైదరాబాద్ సిటీకి సంబంధించినటువంటి కార్పొరేటర్, మాజీ కార్పొరేటర్లు అందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడ కార్యక్రమాలు ఉంటాయి.
ఆ కార్యక్రమాలు అయిన తర్వాత అందరికీ భోజన ఏర్పాట్లు కూడా ఉంటాయి, ఇంక్లూడింగ్ మీడియా అందరూ కూడా. ఎందుకంటే మాకు ఒక మా నాయకుడిని పుట్టినరోజు జరుపుకోవడం అనేది మేమందరం మా అదృష్టంగా భావించి పెద్ద ఎత్తున జరుపుకోవాలనేటువంటి సంకల్పం ప్రతి సంవత్సరం కూడా చాలా గ్రాండ్గా చేస్తాం. ఈ సంవత్సరం కూడా చాలా అద్భుతంగా పుట్టినరోజు వేడుకల్ని చేపట్టడం జరుగుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నిన్న మొన్న సరే మున్సిపాలిటీ ఎలక్షన్లు కూడా జరిగినాయి, రిజల్ట్స్ కూడా వచ్చినాయి. అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి పదిహేను లక్షల ఓట్లు వేస్తే ప్రతిపక్షంలో ఉన్న మాకు కూడా పది పది లక్షల ఎనభై ఎనిమిది వందల చిల్లర ఓట్లు రావడం కూడా అది మామూలు విషయం కాదు. ఎందుకంటే రాజకీయాలలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఇదే లోకల్ బాడీ ఎలక్షన్లు జరిగితే వన్ సైడ్ ఎన్నికలు జరిగినాయి. కానీ ఇప్పుడు చూస్తే మాకేమి మా కార్యకర్తల నాయకుల పోరాట పటిమ చిన్న విషయం ఏం కాదనేటువంటి విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ఎల్లుండి పదిహేడో తారీఖున జరిగే కేసీఆర్ గారి పుట్టినరోజుని మరి ఘనంగా నిర్వహించడానికి ఏర్పాట్లన్నీ జరుగుతున్నాయి. తప్పకుండా కార్యకర్తలు, నాయకులకు హై ఇక్కడ హైదరాబాద్లో అందుబాటులో ఉన్న వాళ్ళు అయితే వాళ్ళందరికీ ఇదే ఇన్విటేషన్, మీరందరూ కూడా భవన్కు రావాలని చెప్పి నేను కోరుతాను.